హాయ్ అండి, మా తోటకు వచ్చామన్నమాట. ఇదంతా మా తోట. So different different types of mangoes ఉన్నాయి ఇక్కడ. సో ఇది వచ్చేసి కేసరి కాయలు అనమాట. చాలా తీపి ఉంటాయి అనమాట. చెట్టుకే మాయేంత వరకు ఉన్నాయి సార్ మా మామ అయితే. ముందుసారి అయితే చెట్టుకే మాయినకాయలు తిన్నాం. ఇంకా ఋతువు రాలేదు ఇవి. ఒక మ్యాక్సిమం 1 వీక్ 2 వీక్స్లో వచ్చేస్తాయి అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఇదంతా కేసరి చెట్టు అనమాట. సో చూసారు కదా, ఇదంతా కేసరి చెట్టు అనమాట. చాలా టైప్స్ ఉన్నాయి. ఇంకా మల్లిక ఉంది, మల్లిక వెరైటీ ఉంది. తర్వాత బెంగళూరు కాయలు, బేనీసా, మల్లెబుబ్బ అవన్నీ ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ mangoes ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత వీడియోస్ చూపిస్తాను నేను ఏ ఏ చెట్లు ఉన్నాయి అనేది. సో ఇవంతా కేసరి. ఇదంతా బెంగళూరు కాయ అనమాట. ఇవి మనం చట్నీలు చేసుకుంటాం కదా, ఆ చెట్ల కాయలు ఇవి. సో ఇవి ఋతు చట్నీ చేసుకోవచ్చు అనమాట. ఇవంతా దీన్ని చట్నీ చేసుకునే కాయలు. మేమైతే బెంగళూరు కాయలు అంటాము. సో చూడండి ఇక్కడ అంతా ఇది టెంకాయ చెట్టు, అరటి చెట్లు ఉన్నాయి. ఇది మేము బాగా ఉయ్యాలు ఊగుకోవడానికి ఇక్కడ కొద్దిసేపు రిలాక్స్ అవ్వడానికి ఉయ్యాలు వేసారనమాట. సో తర్వాత ఇక్కడ అంతా అరటిపండు చెట్లు, ఇంకా టైప్స్ ఆఫ్ చెట్లు ఉన్నాయండి. ఇది ఏం చెట్టు తెలియదు, ఇంకా కాయలు రాలేదు దీనికైతే. సో ఇదైతే లక్ష్మణఫలం అండి. సో చూడండి, లక్ష్మణఫలం అనేది కాస్తుంది. ఇది వచ్చేసింది చిన్నది, పిందె రాలిపోయింది వాటర్ లేకేమో. ఇంక ఇది బేనీస్. సో ఇవి వచ్చేసి బెంగళూరు కాయలు అంటామండి మేమైతే. ఇవి చట్నీ చేసుకుంటాం కదా, దానికి యూజ్ చేస్తాం మేము. చట్నీకి లేకపోతే ఉప్పు కారం వేసుకొని తినడానికి ఎక్కువ మ్యాక్సిమం యూజ్ చేస్తాం. ఇవంతా చట్నీకే వాడతారు మా సైడ్ అయితే. మీ సైడ్ ఏమంటారు ఈ కాయన అనేది నాకు కామెంట్ చేయండి. మేమైతే దీన్ని బెంగళూరు కాయ అంటామన్నమాట. చాలా బాగా వచ్చేసారు బెంగళూరు కాయలు. ముందే అయితే అసలు రాలేదు మాకు, ఒక చెట్టు కూడా బెంగళూరు కాయ రాలేదు. సో ఈసారి ఒక 4-5 చెట్లకు వచ్చాయి బెంగళూరు కాయలు అనేటివి. చూడండి బాగా కాసాయి బెంగళూరు కాయలు. సో చట్నీకి సూపర్గా ఉంటుంది. అంటే మా సైడ్ అయితే మేము రోట్లో దంచుకొని తింటామన్నమాట. చాలా బాగా వస్తాయి, టేస్ట్గా ఉంటుందన్నమాట. సో చూడండి మామిడికాయలు అనేవి ఎంత బాగున్నాయో. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అప్డేట్స్ అనేవి మా తోటలో ఇంకా ఏమేమి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ mangoes ఉన్నాయి నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. మేమైతే ఎలాంటి కెమికల్స్ వాడలేదండి, న్యాచురల్గా పండిస్తున్నాం. అలా అంటే చెట్లకి మందు వేయడం అట్లాంటివి ఏం లేదు, న్యాచురల్గా వచ్చేటివి అనమాట. సో చూడండి ఇంకొక చెట్టు కాయలు అనమాట. వర్షానికి చాలా కాయలు రాలిపోయాయండి. సో ఇవి చెట్లకు బాగా ఇప్పుడైతే బాగా ఋతువుకు వచ్చేట్టుగా ఉన్నాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మందు ఏం వేలా కాబట్టి, మనం ఎలాంటి కెమికల్స్ లేకుండా మాగిస్తున్నాం కాబట్టి టేస్ట్ అనేది బాగుంటాయి. ఆటోమేటిక్గా ఇదో చూడండి, ఆటోమేటిక్గా కలర్ కూడా మారిపోతుంది. ఇది త్వరగా అంటే ఋతుకు వచ్చేసింది అనమాట. సో మ్యాక్సిమం ఒక 2-3 డేస్లో మాగిపోతుంది చెట్టుకి.
చూసారు కదా, ముందు కాయకి ఈ కాయకి డిఫరెన్స్ అనేది, ఈ కాయ అనేది చేంజ్ అయింది కలరు. సో మాగేటానికి ఛాన్సెస్ చాలా త్వరగా ఉన్నాయి. ఇదంతా బెనిసానండి. చూడండి కాయలు చెట్టుకి. మా చిన్న చెట్టు అయినా కూడా కొంచెం పర్లేదండి, కాస్తున్నాయి కాయలు అనేటివి. సో ఇదంతా మా హస్బెండ్ మొత్తం తిరుగుతున్నాడు అనమాట, మొత్తం తిరుగు చూస్తున్నాడు తోటలో మొత్తం. ఇంకా చాలా కాయలు ఉన్నాయండి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కాయలు అంతా mangoes. కాయలు అనేది బాగా కాసాయండి. సో చూడండి, మాగిపోయి కింద కూడా పడిపోయాయి, కొంచెం కుళ్ళిపోయి. సో ఇవన్నీ బెనిసానే అండి, చాలా బాగా కాసాయి బెనిసా కాయలు అయితే. ఇంకా ఋతువు రాలేదు, టైం పడుతుంది అనమాట. చాలా బాగా కాసాయి బెనిసా అనేది చూపిస్తా చూడండి వీడియోలో. ఇక్కడే కదా, ఈ తోటలో కదా ఉండేది మల్లికాంత, ఇవి ఇక్కడే ఏడా. నువ్వు మా హస్బెండ్ వెళ్తున్నాడండి అంతా చెక్ చేసుకొని. ఇంకా పోయి ఎనుముకి పొట్టు కోయాలంట. సో మా ఆయన వెళ్ళిపోతున్నాడు. సో ఇక్కడంతా మల్లిక అని ఉంటాయన్నమాట కాయలు. ఇదంతా మల్లిక అండి. ఇవైతే ఇప్పుడు నేను పీకాను, ఇంకా పీకాలండి మేము తీసుకెళ్దామని. సో మీకన్నీ కొన్ని కాయలు చూపిస్తున్నాను. సో ఇదంతా మా తోట అండి. సో ఇది కూడా బేనిసానే. అయితే చాలా ఋతువుకి వచ్చేసిందండి నాకు తెలిసినంత వరకు. సో కోసేస్తున్నాను నేను. రాలేదు. అబ్బో. సో ఋతువుకి వచ్చిందనమాట కాయ. ఇది మాగబెట్టి నాకు మళ్ళీ నేను అప్డేట్ అనేది ఇస్తాను. ఇంకా చూపించాను కదండి, ఇవన్నీ కాయలు మల్లిక అని చెప్పేసి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. తోట అంతా నడుచుకుంటూ వెళ్ళడం చాలా హ్యాపీగా ఉందన్నమాట. సో మన మామిడి తోటలో మనం ఇలా ఎంజాయ్ చేస్తూ ఇలా మన ఫామ్లో చేయడం. ఇంకా ఏం కాయలు ఉన్నాయో ఏమో అని నాకైతే అంత ఎగ్జాక్ట్గా తెలియదు. కాయలు డిఫరెంట్ సేమ్ కలర్ అట్టనే ఉంటాయి కదా, నాకు అంతగా తెలియదు అనమాట. కానీ ఇవన్నీ బేనిసానే. చూడండి, ఇట్లా మచ్చలు వచ్చినాయంటే మనకి ఋతువు వచ్చినట్టు. మా టేస్ట్ కూడా బాగుంటాయి అన్నమాట.
ఇంకా ఇంకొక వెరైటీ ఉందండి, మల్లిక. మల్లిక కాయ అయితే సూపర్గా ఉంటుంది. One of my favourite కాయ అనమాట అది. సో నేను చెప్పాను కదా మల్లిక చూపిస్తానని చెప్పేసి ఒక వెరైటీ. సో ఇది ఇదో అండి మల్లిక కాయ అనేటివి. కనిపిస్తుందా? ఒక కనపడలేదు. సో ఇదన్నమాట మల్లిక అనేది. ఇట్లయితే బాగా కనిపిస్తుంది పైన ఉన్న కాయలు. సో ఈ వెరైటీ వచ్చేసి మల్లిక అనమాట. కొంచెం మాయన అంటే ఎల్లోగా లోపల వెరైటీగా ఉంటుంది. మామూలు మ్యాంగో కన్నా దీని డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట మల్లిక అనే దానికి. చాలా కాయలు కాసాయండి మల్లిక. ఇంకా 4-5 చెట్లు ఉన్నాయి కానీ లోపల ఉన్నాయి, నేను అంత లోపలికి వెళ్ళలేదు. నాకు ఒకదాన్ని వెళ్ళాలంటే భయం, సో నేను వెళ్ళలేదు. మా ఆయన అక్కడ ఉన్నాడు, తీసుకెళ్ళమంటే ఇక్కడ ఉన్నది కదా ఇది చూపి అంటున్నాడు అనమాట. సో ఇది మల్లిక అనే వెరైటీ అనమాట. చాలా బాగున్నాయి కాయలు అనేవి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎవరైనా మల్లిక కాయ తిన్నారంటే నా కామెంట్ కంపల్సరీ కామెంట్ చేయండి. సో ఇది వచ్చి మల్లిక వెరైటీ అనమాట. ఇదంతా మల్లిక అండి. ఇవైతే ఇప్పుడు నేను పీకాను, తీసుకోగా ఇంకా పీకాలండి మేము తీసుకెళ్దామని. సో మీకన్నీ కొన్ని కాయలు చూపిస్తున్నాను. సో ఇదంతా మా తోట అండి. సో ఇది కూడా బేనిసానే. వచ్చి సురేఖ అన్ని కాయలంట, నాకు అంతగా తెలియదు. సురేఖ అంటారంట దీని కాయలు అనేటివి. టేస్ట్ అయితే చాలా తీపి ఉంటాయంట ఈ కాయలు. అంతగా ఎగ్జాక్ట్గా నాకైతే ఈ కాయలు అంత తెలియదు. మీకు ఎవరైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి, స్వీట్ ఉంటాయా లేదా అని. ఇవైతే మా మామ చెప్పారు చాలా తీపి ఉంటాయి మా కాయలు అనేది. ఈసారి కాపు వచ్చింది ఇది, చూద్దాం నెక్స్ట్ ఎలా పండుతాయి, ఎట్లా తీపి ఉంటాయి చూచు అని చెప్పాడు. సో ఇవైతే సురేఖ అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయంట. మీకు ఎవరైనా తెలిసి నాకు కామెంట్ చేయండి. చూడండి కాయలన్నీ ఎన్ని ఉన్నాయో చూపిస్తాను. సో ఇదంతా సురేఖ చెట్టే అనమాట. ఇంకా ఇదొక చెట్టే ఉంది అనుకుంటా నాకు తెలిసినంత వరకు, నేను ఇప్పుడు చూస్తున్నాను. సో తర్వాత మళ్ళీ ఇక్కడంతా బెనీసానే. చెట్లలో కూడా బాగా వచ్చాయండి కాయలు, బాగున్నాయి అనమాట. సో పెద్ద పెద్దగా తయారవుతున్నాయి, ఋతుకు వస్తున్నాయి ఇంకా. సో అదంతా కూడా మాడి చెట్లనే అండి ఇవంతా. సో ఇవి కూడా కేసరి కాయలే అనుకుంటాను మ్యాక్సిమం. సో చూస్తుంటే అవే ఉన్నాయి. ఇవి కూడా కేసరి కాయలే. ముందుసారి అయితే చాలా టేస్టీగా తిన్నామండి కేసరికాయలు, చెట్టుకే పండాయి అనమాట. ఇవి ఏం చెట్లు ఎగ్జాక్ట్గా అర్థం కావడం లేదు. సో ఇది కూడా కేసరి టైప్ ఆఫ్ అనుకుంటాను. సో మా హస్బెండ్ ఎక్కడికి వెళ్ళిపోయారని వెతుక్కుంటా పోతా పోతాని చూసుకుంటా.
ఈసారి ఈ టైప్ ఆఫ్ వెరైటీసే బాగున్నాయి. కేసరికాయలు ఎక్కువ ఉన్నాయన్నమాట. బేనిసా కూడా చాలా ఉన్నాయి చెట్లు. ఇదో మళ్ళీ సురేఖ చెట్టు అనేది ఇక్కడ ఒకటి కనపచ్చింది. ఇది కూడా సురేఖ చెట్టు అనేది. సో ఇట్లా ఒక కాయ ఉందంటే సురేఖ అంటారు. ఇంకోటి ఇలాంటి కాయే లారువారు అంటారు, ఆ కాయలు కూడా అంటారు అనుకుంటాను. కానీ మా తోటలో లారువాలు అనేటి టైప్సే లేవండి. లారువాలు తర్వాత ఇంకో కాయ అంటారు, పేరు దానికి ఎగ్జాక్ట్గా ఇప్పుడు గుర్తుకు రావడం లేదు నాకైతే. ఇక్కడ చూడండి ఎంత బాగా రుతుకొచ్చిందో కాయ. సో మట్టి తోట. హాయ్ అండి, నేను మా ఆయన అయితే శనగపొట్టుకు వచ్చామండి మా ఎనుముకు పోయడానికి. సో మా ఆయన వచ్చి శనగపొట్టు అంతా సంచి అది మూట కడుతున్నాడు, అంతా శనగపొట్టు కడుతున్నాడు అనమాట. మా ఎనుముకండి. సో ఇదంతా శనగపుట్టే అనమాట. వర్షాలు పడకుండా నల్ల అది పట్ట కప్పేశాడు మా మామ. సో అవి నేను పీక్కున్న మామిడికాయలు అనమాట. ఇంతే, నేను నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మా ఆయన ఇట్లా కొప్పు ఎత్తేసుకున్నాడండి మొత్తము. సో ఇంకా బయలుదేరి. హాయ్ అండి, మా తోటకు వచ్చామన్నమాట. ఇదంతా మా తోట. So different different types of mangoes ఉన్నాయి ఇక్కడ. సో ఇది వచ్చేసి కేసరి కాయలు అనమాట. చాలా తీపి ఉంటాయి అనమాట. చెట్టుకే మాయినంత వరకు సార్ మా మామ అయితే. ముందుసారి అయితే చెట్టుకే మాయినకాయలు తిన్నాం. ఇంకా ఋతువు రాలేదు ఇవి. ఒక మ్యాక్సిమం 1 వీక్ 2 వీక్స్లో వచ్చేస్తాయి అనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. ఇదంతా కేసరి చెట్టు అనమాట. సో చూసారు కదా, ఇదంతా కేసరి చెట్టు అనమాట. చాలా టైప్స్ ఉన్నాయి. ఇంకా మల్లిక ఉంది, మల్లిక వెరైటీ ఉంది. తర్వాత బెంగళూరు కాయలు, బేనీసా, మల్లెబుబ్బ అవన్నీ ఉన్నాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మ్యాంగోస్ ఉన్నాయన్నమాట. ఇంకా తర్వాత వీడియోస్ చూపిస్తాను నేను ఏ ఏ చెట్లు ఉన్నాయి అనేది. సో నేను చెప్పాను కదా మల్లిక చూపిస్తానని చెప్పేసి ఒక వెరైటీ. సో ఇది ఇదో అండి మల్లికా కాయ అనేటివి. కనిపిస్తుందా? ఒక కనపడలేదు. సో ఇదన్నమాట మల్లిక అనేది. ఇట్లయితే బాగా కనిపిస్తుంది, పైన ఉన్నాయి కాయలు. సో ఈ వెరైటీ వచ్చేసి మల్లిక అనమాట. కొంచెం మాయన అంటే ఎల్లోగా లోపల వెరైటీగా ఉంటుంది. మామూలు మ్యాంగో కన్నా దీని డిఫరెన్స్ తెలుస్తుంది అనమాట మల్లిక అనే దానికి. చాలా కాయలు కాసాయండి మల్లిక. ఇంకా 4-5 చెట్లు ఉన్నాయి కానీ లోపల ఉన్నాయి, నేను అంత లోపలికి వెళ్ళలేదు. నాకు ఒకదాన్ని వెళ్ళాలంటే భయం, సో నేను వెళ్ళలేదు. మా ఆయన అక్కడ ఉన్నాడు, తీసుకెళ్ళమంటే ఇక్కడ ఉన్నది కదా ఇది చూపి అంటున్నాడు అనమాట. సో ఇది మల్లిక అనే వెరైటీ అనమాట. చాలా బాగున్నాయి కాయలు అనేవి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. ఎవరైనా మల్లిక కాయ తిన్నారంటే నా కామెంట్ కంపల్సరీ కామెంట్ చేయండి. సో ఇది వచ్చి మల్లిక వెరైటీ అనమాట.
సో నేను కొన్ని కాయలు పీక్కుంటున్నాను అనమాట. బేనీస మాకు కావాలి కదా, ఋతువు వచ్చినట్టు మాత్రమే పీకుతున్నానండి. మన కాయ మీద మచ్చలు ఉంటే అవి కొంచెం పెద్దగా ఋతు సైజు వచ్చి ఉంటే అవి మాత్రం టేస్ట్ ఉంటాయన్నమాట. సో నేను పీకేసి జీడి పీకేసి ఇలా మట్టిలోకి వేసా అంటే ఆ జీడి అంతా దీంట్లో పోతుంది అనమాట. అప్పుడు మన కాయకు అనేది ఎలాంటి డ్యామేజ్ అవ్వదు. సో నేను కొన్ని కాయలు పీక్కుంటున్నాను మాగబెట్టుకుందాం అని చెప్పేసి. బెనిస్కాయలు పిక్కున్నానండి. ఇంకా చట్నీ కావాలి కదా, చట్నీకి కొంచెం పెద్ద సైజ్ చూసేసి ఏవి సరిపోతాయో అది పిక్కోవాలి. సో ఈ కాయ కొంచెం పెద్దగా ఉంది, సో ఈ కాయ పిక్కుంటున్నాను చట్నీ కోసము. ఇది కూడా అంతే పడిపోయింది చూడండి, సేమ్ ఇంతే అనమాట. మనం ఇటు పెట్టి మట్టిలో పెట్టినామంటే మన జీడి అనేది కాదు, జీడి కళ్ళలో పడినా చాలా ప్రమాదం అండి, అదొకటి ఉంది. సో ఇంకా కొన్ని కాయలు పీక్కుంటానమాట. సో ఇంతేనండి ఇప్పటికి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. ఇదంతా బెంగళూరు కాయలు అనమాట. హాయ్ అండి, నేను మా ఆయన అయితే శనగపొట్టుకు వచ్చామండి మా ఎనుముకు పోయడానికి. సో మా ఆయన వచ్చి శనగపొట్టు అంతా సంచి అది మూట కడుతున్నాడు, అంతా శనగపొట్టు కడుతున్నాడు అనమాట. మా ఎనుముకండి. సో ఇదంతా శనగపొట్టే అనమాట. వర్షాలు పడకుండా నల్ల అది పట్ట కప్పేశాడు మా మామ. సో అవి నేను పీక్కున్న మామిడికాయలు అనమాట. ఇంతే, నేను నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మా ఆయన ఇట్లా కొప్పు ఎత్తేసుకున్నాడండి మొత్తము. సో ఇంకా బయలుదేరి బరువు అమ్మ. చూడండి, బరువు అంతా నేనే మోస్తున్నా, పీక్కున్న కాయలని మోసుకొని పోతున్నా. సో ఇంకా వెళ్తున్నామండి మేము. బేనీస్ అనమాట. నాలుగు. సో ఇవంతా బేనీస్ కాయలు. ఇంక ఇక్కడ కూడా మేబీ బేనీస్ అని ఉంటాయన్నమాట. ఇవన్నీ మాగిపెట్టిన కాయలే అనమాట. సో వర్షాలు వచ్చి కొన్ని రాలిపోయినట్టు కూడా ఉంటాయి కదండి, అవి వేరే వాళ్ళు వచ్చి మొత్తం ఇక్కడ పెట్టుకున్నారు కాయలు అనేటివి. సో ఇవంతా మాడికాయలే. లార్వాలు.